ఉప్పు లేనిదే ఏ ఆహారం కూడా రుచిగా ఉండదు. ఎలాంటి వంటకానికైనా రుచే వస్తుంది ఉప్పు వల్ల. అయితే వంటకాల్లోనే కాదు, ఉప్పు వల్ల కూడా అనేక పరిహారాలు అయితే మనకి ఉన్నాయి. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కదా. ఈ శ్రావణ మాసంలో ఇంట్లోన నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఉప్పుతో చిన్న పరిహారము మనమందరము ఎప్పుడు చేసుకునేదే ఇది. నేను ఈ శ్రావణ మాసంలో చేసుకున్నాను, అందుకని మీకు కూడా ఇది తెలియచేస్తున్నాను. మనకి ఇంట్లోన ప్రతికూలతను తొలగించడానికైతే ఈ ఉప్పుతో పరిహారం ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఒక బౌల్ తీసుకొని రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కళ్ళుప్పు అంటారు, అది బౌల్ నిండా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ పరిహారం చేసుకుంటే చాలా ఫలితం. మీరు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నేను చేసి మీకు చూపిస్తున్నాను. నేను ఇది చాలా మంచిది. ఇది పూర్వం నుండి వస్తున్న ఆచారమే. ఎందుకంటే పూర్వం కూడా మా అమ్మగారు వాళ్ళ ఇంట్లోనూ కూడా ఇలాంటి పరిహారాలు ఉప్పుతో ఏవైనా చేయడాలు, అలాగే పిల్లలకి ఉప్పుతో దిగదొడ్డాలు, నేను ఉప్పు దిగతుడిచి నిప్పుల్లో వేయడాలు అటువంటివన్నీ చేసేవారు నా చిన్నప్పుడు, నాకు బాగా గుర్తు. అయితే ఇలాగ ఉప్పు గాజు బౌల్లో వేసుకొని మనము డూప్ స్టిక్ పెట్టి ఆ ధూపం వేసుకుంటే ఇల్లంతా మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. తప్పకుండా మీరు ఈ శ్రావణ మాసంలో ఈ టిప్ అయితే ఉపయోగించి చూడండి. ఇదేమీ లేదు, సింపుల్ కదా. మనకి ఇంట్లోన ఎక్కడ ఎక్కువ మనకి ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఎటువైపు నుండి వస్తుంది అని మనకు అనిపిస్తే, అంటే ఎలా వస్తుంది అని ఎలా తెలుస్తుంది అంటే, ఒక్కొక్కసారి ఇంట్లోనో ఒంట్లోనో చికాకుగా ఉన్నట్టు అనిపిస్తుంది ఏమీ లేకుండానే. అటువంటప్పుడు మాత్రం ఈ పరిహారం మనం చేసుకుంటే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఉప్పుతో మనకి అనేకమైన ఉపయోగాలు అయితే ఉన్నాయి. పేదరికాన్ని తొలగించాలనుకుంటే మనము ఎప్పుడూ ఇల్లు ఒత్తుకుంటాం కదా, ఒత్తుకునేటప్పుడు ఒత్తుకునే నీటిలో కొంచెం కళ్ళుప్పుని చల్లుకొని ఇల్లు ఒత్తుకుంటే చాలా మంచిది. ఇది ఇంట్లో వ్యాపించే ప్రతికూలతనైతే దూరం చేస్తుంది. అలాగే కాకుండా బాత్రూముల లోపల కూడా ఒక గిన్నెలో గడ్డ ఉప్పు ఉంచడం వల్ల కూడా మనకి ప్రతికూల వాతావరణం అయితే తొలగిపోతుంది. తప్పకుండా మీరైతే ఈ ఉప్పుతో ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇలా చేసుకొని మనము ఇల్లంతా మొత్తం బెడ్రూములు, హాలు, కిచెను అంతా ధూపం వేసుకోవాలి. ఇది నేనే వీడియో తీసుకొని నేనే చేసుకుంటున్నాను, అందుకని మీకు సరిగ్గా చూపించలేకపోయానేమో కానీ ఇది పరిహారం మాత్రం చాలా చిన్నదే. కళ్ళుప్పు తీసుకొని గాజు బౌల్లో వేసి దానిలో ధూప్ స్టిక్ పెట్టి మనం ఇల్లంతా ధూపం వేయాలి. అలాగే సింహద్వారం వద్ద కూడా ధూపం వేయాలి. ఇంటి చుట్టూ కూడా దీంతో తిప్పి మనం ధూపం వేసుకుంటే మనకి ప్రతికూలతలు అన్నీ తొలగిపోతాయి. చాలా మంచిది ఈ పరిహారం చేసుకుంటే, మీరు తప్పకుండా చేసుకోండి. ఒక్కోసారి మనకి కంటికి తెలియని ప్రతికూల శక్తుల కారణంగా ఎలాంటి ఇబ్బందులైనా వస్తూ ఉంటాయి. అలాంటి శక్తులను పోవడానికి ప్రతికూల ఫలితాలను తరిమికొట్టి సానుకూల ఫలితాలను ఇచ్చే శక్తి ఈ రాళ్ళ ఉప్పుకైతే ఉంటుంది. చాలా మంచిది. అలాగే కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలన్నా రాళ్ళ ఉప్పుతో ఇలా చేసుకుంటే చాలా మంచిదని మనకి పెద్దలైతే తెలియజేస్తున్నారు. ఇలాగ మనము ప్రతి అమావాస్యకి వేసుకున్న మంచిది. అలాగే గురు శుక్రవారాలలో వేసుకుంటే చాలా మంచిది. నేనైతే ప్రతి లక్షవారం శుక్రవారం అయితే ఈ పరిహారం అయితే ఇలా చేస్తుంటాను. మనకి ఇంట్లో బీరువాలు బట్టలు పెట్టుకున్నవి అవి ఉంటాయి కదా, వాటిని కూడా ఓపెన్ చేసుకొని మొత్తం ఈ ఉప్పులో ఇది డూప్ స్టిక్ పెట్టి ఇల్లంతా ధూపం వేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే తరువాత దీనిని మనము ఎవరి తొక్కని చోట వేయాలి, లేదంటే మనము షింకులో వేసుకున్నా పర్వాలేదు. లేదు ప్రతి వారము మనం చేసుకుంటాం ఇలా ధూపం ఇచ్చుకుంటాము అని అంటే ఆ డూప్ స్టిక్ అయిపోయిన తర్వాత తీసేసి దానిలోనే పెట్టి మనం ఇచ్చుకోవచ్చు. మార్చుకున్నా కూడా చాలా మంచిదే. బయట కూడా ఇంటి చుట్టూ తిప్పితే చాలా చాలా మంచిది. దీనికి విశేషమైన ఫలితం అయితే మీరు ఒకసారి చేసి చూడండి. నేనైతే ప్రతి లక్షవారం శుక్రవారం అయితే ఇలా చేస్తాను. అలాగే ఇంట్లోన బట్టలు పెట్టుకున్న అల్మరాలు, బీరువాలు వాటికి కూడా ఇలాగే ధూపం ఇస్తాను. బయట కూడా చుట్టూ తిప్పుతాను. బయట మనకి ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్స్ లాంటివి, వాటికి కూడా ఇలాగా ధూపం ఇవ్వాలన్నమాట. మనము ఇలా చేసి తర్వాత మనము ఎక్కడ మనకి ఎక్కువ నెగిటివిటీ ఉంది అనుకుంటే అక్కడ ఈ బౌల్ను ఉంచి అది మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఎవరు తొక్కని చోట ఆ ఉప్పు వేసేయాలి. లేదంటే షింక్లో వేసుకున్నా పర్వాలేదు. సింహద్వారం దగ్గర కూడా మనమైతే ఈ ధూపం అయితే ఇచ్చుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇదే ముందుగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మనందరము సులువుగా సింపుల్గా చేసుకునే పూజలే ఉంటాయి, తప్పకుండా చూడండి. Thank you.